Telugu Desam జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలతో ఆనందంగా నిండు నూరేళ్లు గడపాలని మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆకాంక్షించారు.
తణుకు పట్టణంలోని తెలుగుదేశం janasena bjp ఎన్నికల కార్యాలయం ప్రాంగణంలో చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. భారీ కేక్ తీసుకుని వచ్చి కట్ చేసి నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు పంచారు. చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కార్యకర్తలకు, అభిమానులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం janasena bjp కూటమి ఉమ్మడి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ చంద్రబాబుకి తణుకు నియోజకవర్గం ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేశారు. 45 సంవత్సరాలకు పైగా రాజకీయ జీవితంలో ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా, జాతీయ కూటమి కన్వీనర్గా చంద్రబాబు ప్రజలకు సేవలందించారని రాధాకృష్ణ అన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వేలాది మంది యువతి యువకులు IT ఉద్యోగాలు చేస్తున్నారు అంటే దానికి మూలం చంద్రబాబు నాయుడు చేసిన కృషి అని ఆయన వివరించారు.
చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తణుకు నియోజకవర్గ ప్రజలందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా 40 సంవత్సరాల పైగా తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో తనదైనటువంటి ముద్ర వేసి ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన తెలుగు ప్రజలకు సేవ చేస్తూ, అదేవిధంగా ఒక దార్శనికుడిగా, ముందు చూపున్నటువంటి వ్యక్తిగా, ఎంతోమంది యువతకి మార్గదర్శిగా నిలిచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా IT రంగంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణల వలన ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది రైతు కుటుంబాల నుంచి యువకులు విదేశాల్లో స్థిరపడి ఈరోజు వారందరూ కూడా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి విషయం మనందరం కూడా గమనించాలి. అదేవిధంగా రాష్ట్రంలో పెట్టుబడులు రావాలన్నా, పారిశ్రామికవేత్తలు రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఇమేజ్ ఈరోజు అన్ని రకాలుగాను కూడా ఉపయోగపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా చేసి is of doing బిజినెస్లో కానీ రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టి ఒక చిన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపడం మనందరం కూడా చూసాం. దురదృష్టవశాత్తు 2019లో పదవి కోల్పోయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం ప్రతిపక్ష నాయకుడిగా నిరంతరం పోరాడుతూ 5 సంవత్సరాలుగా ఈరోజు ప్రజల పక్షాన్ని నిలిచి మరలా ఈరోజు తెలుగుదేశం janasena bjp కూటమిగా రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా bjp రాబోయే రోజుల్లో సంకీర్ణ ప్రభుత్వం తప్పనిసరిగా అధికారంలోకి రావడం ఖాయం. మరలా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ముందుకు నడిపిస్తూ పరుగులు పెట్టించడంలో చంద్రబాబు నాయుడు గారు అయితేనే బాగుంటుందని ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మే 13 జరిగేటటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పిచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని మరలా పునర్నిర్మించుకునే విధంగా ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు రాష్ట్రానికి సేవ చేసే విధంగా భగవంతుడు మరింత శక్తినిచ్చి ఆయనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించి ఈ రాష్ట్ర ప్రజల, ముఖ్యంగా యువత భవిష్యత్తుని ఆయన కాపాడే విధంగా, యువత భవిష్యత్తుని పునర్నిర్మించే విధంగా చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుడు అన్ని శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.